గారు వైసీపీలోకి వెళ్ళారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభిమానం మీద ఆయన ఈస్ట్కి వస్తావా నువ్వు, ఈస్ట్లో ఆయన ఒక లీడరు, మరి ఆయన పార్టీ జాయిన్ అవుతానని చెప్పి విత్ the permission of Velagapudi గారితో సంప్రదించిన మీదట వీరిని జాయిన్ చేసుకోమని చెప్పారు. తప్పనిసరిగా వీరి సేవలు మళ్ళీ పార్టీకి ఉపయోగిస్తారని కోరుతూ, మీరు ఈ పార్టీకి ఉపయోగపడండి, పార్టీ మిమ్మల్ని ఆదరిస్తుంది. Thank you.
రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ ముసడిపల్లి రమణ తిరిగి తెలుగుదేశం పార్టీ గూటికి చేరుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ ఆయనకు పార్టీ కండువా వేసి తిరిగి పునఃస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కనీసం 30,000 ఓట్లను తాను ప్రభావితం చేయగలనన్నారు.
నా పేరు ముసడిపల్లి రమణ, నాయి బ్రాహ్మణ కార్పొరేషను స్టేట్ ఎక్స్ డైరెక్టర్ని. అట్లాగే నాయి బ్రాహ్మణ సేవా సంఘానికి గ్రేటర్ విశాఖ నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అట్లాగే రాష్ట్ర సంఘం అధ్యక్షుడిగా అనేక కార్యక్రమాల్లో నేను చేశాను. అట్లాగే ఎంబీసీ సంఘానికి జనరల్ సెక్రటరీగా కూడా పనిచేశాను. గత 3 సంవత్సరాల్లో క్రితం నేను వైసీపీలో చేరడం జరిగింది. అది వైసీపీ ప్రభుత్వం బడుగు బలుగులేని వర్గాలకి న్యాయం జరగట్లేదు, వారిపైన దాడులు జరుగుతున్నాయి, వారికి సముచితమైన స్థానం కల్పించట్లేదు. కాబట్టి నేను తిరిగి నా మాతృ పార్టీ అయినటువంటి తిరిగి తెలుగుదేశం పార్టీలో ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ గండిబాబు గారి సమక్షంలో, అట్లాగే ఈస్ట్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వెలగపూడి రామకృష్ణ బాబు గారు సూచనల మేరకు తిరిగి పార్టీలో చేరుతున్నాను. ఈ జిల్లాలో ఈ ఎంపీ నియోజకవర్గం కానీ, అనకాపల్లి ఎంపీ నియోజకవర్గం కానీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థుల గెలుపు నా వంతు పూర్తిగా కృషి చేస్తానని, గత ఎన్నికల్లో కూడా పూర్తిగా నేను నా పార్టీ తరపున కానీ నా తరపున కానీ పూర్తిగా పనిచేశాను. మళ్ళీ ఈ ఎన్నికలు కూడా పూర్తిగా పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సార్, ఎంతమంది ఓటర్లు మీరు ప్రభావితం చేసే అవకాశం ఉంది?
ఎంతమంది ఓటర్లు ప్రభావితం చేశాను ఇది ఉందంట, సుమారు 25-30 వేల మందిని నేను ప్రభావితం చేస్తానని. ఎందుకంటే నేను అనేక సంక్షేమ పథకాలు బీసీ కార్పొరేషన్ ద్వారా కానీ, లేకపోతే నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా కానీ నేను పేద ప్రజలకి గవర్నమెంట్ బ్యాంక్ లింకేజీ ఉన్న బ్యాంక్ మేనేజర్లతో మాట్లాడి వాళ్ళు ఒప్పించి ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. వారు నా యందు కొంత మంచి భావంతో ఉన్నారని, వారు నా మాట విని నేను చెప్పిన మేరకు పార్టీకి ఓటేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
గారు వైసీపీలోకి వెళ్ళారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభిమానం మీద ఆయన ఈస్ట్కి వస్తావా నువ్వు, ఈస్ట్లో ఆయన ఒక లీడరు, మరి ఆయన పార్టీ జాయిన్ అవుతానని చెప్పి విత్ the permission of Velagapudi గారితో సంప్రదించిన మీదట వీరిని జాయిన్ చేసుకోమని చెప్పారు. తప్పనిసరిగా వీరి సేవలు మళ్ళీ పార్టీకి ఉపయోగిస్తారని కోరుతూ, మీరు ఈ పార్టీకి ఉపయోగపడండి, పార్టీ మిమ్మల్ని ఆదరిస్తుంది. Thank you.